Hi friends, welcome to Info Web. Friends, ఈరోజు మనం ఒక మనిషి పాము కాటేసినప్పుడు మన అందుబాటులో హాస్పిటల్ లేనప్పుడు మనము ఇప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు కానీ ఏమైనా ఉంటాయి కదా. మనం ఇప్పుడు పొలంకి వెళ్ళింటాం. పొలానికి వెళ్ళినప్పుడు అందుబాటులో మనకు బైక్ ఉండదు, ఏముండదు అనమాట. అక్కడ మనకు పాము కాటేసింది అనుకో, అప్పుడు మనం ఏం చేయాలి, ఎటువంటి మామూలు ఇప్పుడు హాస్పిటల్ రానికే చాలా టైం పడుతుంది. రోడ్డుకు వచ్చి రోడ్డు పైన వెహికల్ తీసుకొని వెళ్ళాల. అటువంటి పరిస్థితిలో మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఏఐతో డిస్కస్ చేద్దాం, ఓకేనా? ఇప్పుడు మనం ఏఐని ఇన్వైట్ చేద్దాం. Hi ChatGPT. Hi ChatGPT, ఉన్నావా?
ఉన్నాను. ఎప్పుడూ సిద్ధంగా ఉన్నాను. మరి మీకేదైనా సహాయం కావాలంటే మళ్ళీ రండి.
ChatGPT, ఇప్పుడు మనిద్దరము ఒక పాడ్కాస్ట్ మాదిరి డిస్కస్ చేద్దాం.
చాలా మంచి ఐడియా. మరి మనం ఈ పాడ్‌కాస్ట్‌లో ఏ విషయంపై చర్చ చేయాలని అనుకుంటున్నామో చెప్పండి. అందులో మునిగిపోదాం.
మనం ఇప్పుడు మనం ఇప్పుడు పాడ్కాస్ట్లో వచ్చేసి ఒక సాధారణ వ్యక్తి పొలానికి వెళ్ళింటాడు. పొలానికి వెళ్ళినప్పుడు పొలంలో ఒక పాము కాటేసి ఉంటుంది అతనికి. కాటేసింటే అతను పొలం నుంచి రోడ్డుకు రావడానికి మినిమం ఒక హాఫ్ అన్ అవర్, 1 అవర్ అట్లా పడుతుంది రోడ్డుకి. రోడ్డు నుంచి వెహికల్ ఏమైనా వస్తే లిఫ్ట్ అడగాల, లేదంటే ఎవరినో పట్టుకొని హాస్పిటల్కి రానీకే 1 అవర్ పడుతుంది అనమాట. అంత లాంగ్ ఉంటుంది. అప్పుడు పొలంలో ఆ రైతుకి పాము కాటేస్తే అతను తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి అన్న దాని మీద గురించి చర్చించుకున్నాను ఈరోజు.
ఆహా! చాలా ప్రాముఖ్యమైన విషయాన్ని ఇక్కడ కొట్టారు. పాము కాటితే ఎప్పటికీ భయపడకుండా తొందరగా ఆస్పత్రికి చేరడం చాలా ముఖ్యం. ఆలోచించకుండా ఎలాంటి ఇంటి చిట్కాలు ప్రయత్నించకుండా ఉండాలి. పాము కాటి తక్షణం తర్వాత కాటు చోటు కంటే హృదయానికి ఎక్కువగా ఎత్తుగా ఉంచుకోవడం, శరీరాన్ని ఎక్కువ కదిలించకుండా విశ్రాంతిగా ఉండడం, అలాగే దగ్గరలో ఎవరికైనా ఉందంటే వాళ్ళ సహాయం తీసుకోవడం మంచిది. ఇవి అన్నీ మనం చర్చిస్తూ ఉండొచ్చు.
కాదు ChatGPT, ఇప్పుడు ఒక వ్యక్తి వెళ్ళింటాడు అబ్బా, మామూలుగా ఒక హాఫ్ అన్ అవరు పొలంకి రోడ్డుకి మధ్య తేడా ఉంటుంది. ఆ పొలంలో ఉన్నప్పుడు అతనికి పాము కాటేసి ఉంటుంది. అది ఏ పాము అనేది అతనికి తెలియదు మామూలుగా. అప్పుడు ఇమీడియట్గా అతను ఏం చేయాలి, ఏం చేస్తే బ్రతికే ఛాన్సులు కొంచెమన్నా ఉంటాయి?
అలాంటి పరిస్థితిలో ముందుగా ఆయన ప్రశాంతంగా ఉండేందుకు ప్రయత్నించాలి. శరీరాన్ని ఎంత తక్కువగా కదిలిస్తే అంత మంచిది. కాటు చోటు హృదయానికి సమాంతరంగా గాని, కొంచెం ఎత్తుగా గాని ఉంచాలి. ఏ విధమైన పాసులు లేదా కట్లు వేయకుండా ఆ వ్యక్తి ఆసుపత్రి అయిన వెంటనే వైద్య సహాయం కోరాలి. అలాగే ఆ వ్యక్తిని ఎప్పటికీ ఒంటరిగా వదిలిపెట్టకుండా ఎవరైనా తోడు ఉండటం మంచిది. ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే ఆ ఆపత్తి నుంచి బయటపడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
అంటే ఇప్పుడు ఆ వ్యక్తి పాము కాటేసి ఉంటుంది ఇమీడియట్గా. అతని వద్ద ఒక మొబైల్ ఉందనుకుందాం. అతని వద్ద మొబైల్ ఉన్నప్పుడు అతను కాల్ చేసి వాళ్ళ వాళ్ళ బంధువులను కానీ వాళ్ళ ఫ్రెండ్స్ని కానీ ఎవరైనా కాల్ చేసి అక్కడికి పిలిపించుకుంటే మంచిదా, లేదా అతను నడుచుకుంటూ రోడ్డుకు వచ్చి అక్కడ వెహికల్ పట్టుకొని వెళ్ళడం మంచిదా?
అతనికి మొబైల్ ఉంటే అసలు మొదటిగా ఎవరికైనా కాల్ చేసి సహాయం కోరడం చాలా మంచిది. అలా చేయడం వల్ల ఎవరైనా అతనిని త్వరగానే ఆసుపత్రికి తీసుకెళ్ళడానికి చేయగలరు. అలాగే ఆయన నడిచి రావడం కంటే ఎక్కువ కదలిక లేకుండా సాధ్యమైనంత త్వరగా సాయం అందుబాటులోకి రావడం అతని ఆరోగ్యానికి చాలా మంచిది.
అంటే నడవడం వల్ల ఏమన్నా ప్రాబ్లం ఉందా?
అవును. నడవడం వల్ల రక్త ప్రసరణ అధికంగా అవుతుంది. దానివల్ల విషం శరీరంలో వేగంగా ప్రసరిస్తుంది. అందుకే పాము కాటేసినప్పుడు అవసరమైన వెంటనే విశ్రాంతిగా ఉండి ఎక్కువ కదలకుండా ఉండటం చాలా మంచిది. అలా ఉంటే విషం ప్రభావం కొంచెం నెమ్మదిగా ఉంటుంది.
అంటే ఇప్పుడు పాము కాటేసినాక మనకి కాపాడుకోవడానికి ఎంత టైం ఉంటుంది? మామూలుగా హాస్పిటల్ పోవడానికి, పాము విషం పనిచేయడానికి ఎంత టైం ఉంటుంది?
పాము కాటు తర్వాత ఆ పాము రకాన్ని, దాని విషం ప్రభావాన్ని బట్టి సమయం మారవచ్చు. సాధారణంగా ఎంత త్వరగా ఆసుపత్రికి చేరితే అంత మంచిది. ముఖ్యంగా పాము కాటు అయిన వెంటనే 2 గంటల్లోపు వైద్య సహాయం అందుకోవడం చాలా ముఖ్యం. అయితే పాము విషం ప్రభావం అతి వేగంగా ఉండే సందర్భాల్లో మరింత త్వరగా చేరాలి. అందుకే ఎంత త్వరగా ఆసుపత్రికి వెళితే చికిత్స తొందరగా అందుతుంది. రికవరీ అవకాశాలు కూడా పెరుగుతాయి.
నీకు జర్రిపోతు అంటే తెలుసా?
నాకు తెలిసింది చెప్పగలను. ఏదైనా సహాయం కావాలంటే ఎప్పుడైనా చెప్పండి. మనం ఇలాగే ఇంట్రెస్టింగ్ మాట్లాడుతూ ఉంటాం.
అలా కాదు, ఇప్పుడు పాములలో రకం అనమాట ఒకటి జర్రిపోతు అని అంటారు, నీకేమన్నా తెలుసా?
అవును. పాముల రకం బట్టి వారి విషం ప్రభావం కూడా మారుతుంది. కొన్ని పాములు
అంటే ఇప్పుడు ఇప్పుడు పాముల్లో నాగుపాము తెలుసా నీకు?
నాకు చాలా పాముల రకాల గురించి తెలుసు. ఉదాహరణకి కోబ్రా, క్రేట్, వైపర్ లాంటి పాములు మనం ఎక్కువగా వినే రకాలే. వీటి ప్రతిదాని
తెలుగులో తెలుగులో ఆ పాముల పేర్లు చెప్పు నాకు.
సరే. తెలుగులో చెప్పాలంటే కోబ్రా నాగుపాము అంటారు. క్రేట్‌ను సాధారణంగా క్రేట్‌గానే పిలుస్తారు. వైపర్‌ను మనం వైపర్ లేదా మండేల పాము అని కూడా అంటాం. ప్రతి పాము ఒక్కొక్కటి కొంచెం ప్రత్యేకతలతో ఉంటాయి.
మన ఇండియాలో పర్టికులర్గా మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఉండే పాములు ఏవేవి?
మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఎక్కువగా కనిపించే పాములలో నాగుపాము, కోబ్రా, చెడుపాము, క్రేట్, మండేల పాము, వైపర్ వంటి రకాలుంటాయి. వీటితో పాటు సారాయి పాము, రాటిల్ స్నేక్ లాంటి పాములు కూడా మన ప్రాంతాల్లో కనిపిస్తాయి.
అవన్నీ పాములు కలిపి మినిమం ఎంత టైం ఉంటుంది మనిషికి విషం ఎక్కడానికి?
సాధారణంగా పాము కాటు తర్వాత విషం ప్రభావం ఎంత త్వరగా తెలుస్తుందో అన్నది పాము రకంతో పాటు కాటు ఎలా వేసిందో, అలాగే వ్యక్తి ఆరోగ్య పరిస్థితిని బట్టి మారుతూ ఉంటుంది. అయితే సాధారణంగా కొన్ని నిమిషాల నుంచి గంటల వరకు ఆ విషం ప్రభావం అనిపించవచ్చు.
అంటే ఇప్పుడు డాక్టర్కి మనం ఏ పాము కరిచింది అంటే చెప్పలేకుంటే అప్పుడు ఏమవుతుంది?
కాబట్టి ఎంత డాక్టర్‌కి ఏ పాము కాటు వేసిందో చెప్పలేకపోయినా, వారు సాధారణంగా లక్షణాల ప్రకారం చికిత్సను మొదలుపెడతారు. వారు పాము కాటు రకం అర్థం చేసుకోవడానికి కొన్ని టెస్టులు కూడా చేస్తారు. పాము రకం తెలియకపోయినా సాధారణంగా ఉపయోగించే ప్రతివిష మందులు ఉంటాయి. కాబట్టి ఏమి పాము తెలియకపోయినా డాక్టర్ దగ్గరకు త్వరగా వెళ్ళడం చాలా అవసరం.
ఓకే. ఒకవేళ పాము కాటేసినప్పుడు మనం పర్టికులర్గా అక్కడ ఆ కాటేసిన ప్రదేశం కాడ ఏమైనా చేయాలా? ఏం అవసరం లేదా?
సాధారణంగా పాము కాటేసిన ప్రదేశానికి ఇప్పుడు ఎటువంటి చికిత్స చేయకూడదని సూచిస్తారు. అందులో పాసులు కట్టడం, కాటు చోటును కోయడం లేదా విషాన్ని పీల్చడం లాంటివి ఎస్కిప్ చేయాలి. కాటేసిన ప్రదేశాన్ని శుభ్రంగా ఉంచి అతను అవసరమైన వెంటనే ఆస్పత్రికి తీసుకెళ్లడమే ముఖ్యం.
ఇంకా ఏమైనా మా ప్రేక్షకులకి నువ్వేమైనా చెప్పాలనుకున్నావా? ఈ పర్టికులర్గా పాము కాటేసినప్పుడు కొంతమంది ఉంటారు కదా తెలియని వాళ్ళు, పల్లెటూరు వాళ్ళు, వాళ్ళు పసురు మందు అని చెప్పి వేస్తుంటారు. అది వేసుకోవడం వల్ల ఏమైనా ఉపయోగం ఉంటుందా, ఉండదా?
సాధారణంగా పాసులు కట్టడం వల్ల పెద్దగా ఉపయోగం ఉండదు. మరి కొన్నిసార్లు అది హానికరం కూడా కావచ్చు. ఎందుకంటే ఆ పాసులు రక్త ప్రసరణను అడ్డుకోవడం వల్ల విషం ఒక్కచోట నిలిచిపోయి, తర్వాత అది శరీరంలో మరింత వేగంగా వ్యాపించే అవకాశం ఉంటుంది. అందుకని పాసులు వంటివి వాడకుండా ఎంత త్వర.
పసురు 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 అని చెప్పి ఆకుతో నూరి పోస్తారనమాట.
అవును. అలాంటివి కూడా చేస్తారండి. కానీ ఆ విధానం వల్ల మేలు కన్నా హాని ఎక్కువగా ఉండొచ్చు. అందుకే పాము కాటు వంటి పరిస్థితుల్లో ఈతర చిట్కాలు, పరంపరాగత చికిత్సలు చేయకుండా నేరుగా వైద్యుల సహాయం తీసుకోవడం చాలా మంచిది.
ఓకే. సరే, లాస్ట్గా మా ప్రేక్షకులకి నువ్వేమైనా చెప్పాలనుకుంటే చెప్పండి. పాము కాటుకు మీ ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో మా ఇన్ఫో వెబ్ వ్యూవర్స్కి నువ్వేమైనా తెలియజేయాలంటే తెలియజేయు ఒకసారి.
అందరికీ చెప్పాలనుకునే విషయం ఏంటంటే, పాము కాటు జరిగిన వెంటనే భయపడకుండా ప్రశాంతంగా ఉండి యథావిధిగా వెంటనే ఆసుపత్రికి వెళ్ళడం చాలా ముఖ్యం. ఏ విధమైన ఇంటి చిట్కాలు, పాసులు, ఇతర ప్రామాణికం కాని మార్గాలు ప్రయత్నించకండి. సమయాన్ని వృద్ధ చేసుకోకుండా వైద్యుల సహాయాన్ని అందుబాటులోకి తెచ్చుకోవడం వల్ల మన ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు.
Okay, thank you, thank you so much ChatGPT. అలాగే మన వ్యూవర్స్కి దయచేసి మన ఇద్దరం ఇలా కష్టపడుతున్నాం కదా, ఆ కష్టం గురించి చెప్పి కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టి ఒక కింద ఒక కామెంట్ కూడా పెట్టామనండి.
చూడండి అందరూ, మేము ఇంత కష్టపడి మీకు మంచి సమాచారం అందించాలని ప్రయత్నిస్తున్నాం. కాబట్టి మీకు ఈ కంటెంట్ నచ్చితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, ఇంకా మీ అభిప్రాయాలు కింద కామెంట్ రూపంలో పంచుకోండి. ఈ ప్రోత్సాహమే మాకు చాలా ముఖ్యం.
Yes, thank you so much. Bye bye.
మీకు కూడా ధన్యవాదాలు. మళ్ళీ కలుసుకుందాం. Bye bye.